మనిషి బ్రతకడానికి భూమి లాంటి ప్లానెట్స్ వెతకడం అసాధ్యం అనిపిస్తుంది. కానీ మన పాలపుంతలో 1/3 ప్లానెట్స్లో మనిషి బ్రతకగలడు అని మీకు తెలుసా? భూమి కన్నా రెండింతలు పెద్దగా ఉన్నా ఆల్రెడీ అక్కడ ఏలియన్స్ బ్రతుకుతున్నారని మీకు తెలుసా? Hello and welcome to Top Facts Telugu channel. ఈ వీడియోలో మనం మానవుడు బ్రతకగలిగే కొన్ని ప్లానెట్స్ గురించి తెలుసుకుందాం. మనిషి బ్రతకాలంటే ఆ ప్లానెట్కి కొన్ని లక్షణాలు ఉండాలి. అవేంటంటే ముందుగా ఏజ్. ప్రతి సోలార్ సిస్టంలో ప్లానెట్స్ ఒక నక్షత్రం మీద ఆధారపడి ఉంటాయి. ఆ నక్షత్రం ఏజ్ అయిపోయిందనుకోండి, అది ఎక్స్పాండ్ అయ్యి దాని చుట్టూ ఉన్న ప్లానెట్స్ అన్నీ నాశనం అయిపోతాయి. ఉదాహరణకి మన సోలార్ సిస్టంలో భూమి సూర్యుడి మీద ఆధారపడి ఉంటుంది. సూర్యుడి లైఫ్ స్పాన్ 1000 కోట్ల సంవత్సరాలు. ఇక భూమికి మనిషి బ్రతకగలిగే వయసు 400 కోట్ల సంవత్సరాలు మాత్రమే ఉన్నాయి. కనుక ఒక ప్లానెట్కి మనిషి జీవించగల అట్మాస్ఫియర్ రావాలంటే అది ఆధారపడే నక్షత్రానికి 2000 కోట్ల సంవత్సరాల నుంచి 7000 కోట్ల సంవత్సరాల వయసు కావాలి. ఇక రెండవది, నివసించగలిగే ప్లానెట్ ఏ నక్షత్రం మీద ఆధారపడిందో ఆ నక్షత్రం ఎలాంటిదో తెలుసుకోవాలి. ఉదాహరణకి సూర్యుడు జీ టైప్ నక్షత్రం. సూర్యుడి మీద ఉన్న టెంపరేచర్ 10,000 డిగ్రీల ఫారెన్హైట్. జీ టైప్ నక్షత్రం కాకుండా కే టైప్ నక్షత్రం కూడా మానవుడు బ్రతకడానికి అనుగుణంగానే ఉంటుంది. కే టైప్ నక్షత్రంలో 6200 ఫారెన్హైట్ నుండి 8900 ఫారెన్హైట్ డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది. ఈ టెంపరేచర్ వల్ల వచ్చే యూవీ కిరణాలు, రేడియేషన్ మనిషి డిఎన్ఏని డ్యామేజ్ చేయకుండా ఉంటాయి. ఇక మూడవది, నక్షత్రం నుండి ప్లానెట్కి ఉన్న దూరం. చాలా దగ్గరగా ఉంటే టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది, దూరంగా ఉంటే చాలా చల్లగా ఉంటుంది. ఇక నాలుగవది, ప్లానెట్ మీద ఉన్న టెంపరేచర్. ఉదాహరణకి మన భూమి మీద 59 డిగ్రీల ఫారెన్హైట్ సెల్సియస్ ఉంటుంది. ఐదవది ప్లానెట్ సైజ్. ప్లానెట్ ఎంత పెద్దగా ఉంటే అంత మంచిది. ఇక ఇప్పుడు మనిషి నివసించగలిగే ప్లానెట్స్ గురించి తెలుసుకుందాం. కెప్లర్ 442b. ఇది కెప్లర్ 442 అనే కే టైప్ నక్షత్రం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇది భూమి కంటే రెండింతలు పెద్దగా ఉంటుంది. దీని ఉపరితలం రాతి ఉపరితలం. లిక్విడ్ వాటర్ చాలా ఎక్కువగా ఉంటుందట. కెప్లర్ 442 మన సూర్యుడి కన్నా 40% చిన్నదిగా ఉండటం వల్ల దీని మీద ఆధారపడ్డ భూమికి 3000 కోట్ల సంవత్సరాల వయసు ఇంకా ఉంది. 2015లో సైంటిస్టులు ఈ భూమిని కనుగొన్నారు. ఈ కెప్లర్ 442b మీద 112 రోజులు మన భూమి మీద ఒక సంవత్సరానికి సమానం. ఈ ప్లానెట్ భూమి కంటే 30% గ్రావిటీ ఎక్కువగా ఉంటుందట. రీసెర్చర్ చెప్పేది ఏమిటంటే భూమి కన్నా ఈ కెప్లర్ 442b మనిషి నివసించడానికి ఇంకా అనుగుణంగా ఉంటుందని. ఇది భూమికి 1200 లైట్ ఇయర్స్ దూరంగా ఉంటుందట. ఒక లైట్ ఇయర్ వచ్చి 9,42,000 కిలోమీటర్లు. భూమి నుంచి అక్కడికి అతి ఫాస్ట్గా వెళ్ళే space craft Parker solar probe మీద వెళ్ళినా 18 లక్షల సంవత్సరాలు పడుతుందట. ఇంకా మనం అక్కడికి వెళ్ళినట్టే. కెప్లర్ 452b, దీన్నే ఎర్త్ 2.2 అని కూడా అంటారు. ఇది కెప్లర్ 452 అనే నక్షత్రం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇది 15,61,00,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ 2.2 మీద టెంపరేచర్ 80 డిగ్రీస్ ఫారెన్హైట్ నుండి 143 డిగ్రీల ఫారెన్హైట్ వరకు ఉంటుంది.
భూమి కన్నా వేడిగా ఉంటుంది కానీ దీని ఉపరితలం మీద నీళ్లు ఉండటానికి అనుకూలంగానే ఉంటుందట. ఈ 452b భూమి కన్నా 60% పెద్దదిగా ఉంటుంది. అంతా బాగానే ఉంది కానీ ఈ 2.2 భూమికి మానవుడు నివసించగలిగే వయసు 5,000 నుంచి 9,000 కోట్ల సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉంది. KOI 4878.01 దీన్ని భూమికి ట్విన్ అని కూడా అంటారు. KOI అంటే కెప్లర్ ఆబ్జెక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్, అంటే ఇది ప్లానెటా కాదా అని కన్ఫర్మేషన్ లేనప్పుడు ఇలా KOI అని అంటారు. ఇది భూమికి 6 క్వాడ్రిలియన్ మైల్స్ దూరంలో ఉంది. సైజులో కానీ టెంపరేచర్లో కానీ మన భూమికి 98% సిమిలర్గా ఉంటుందట. మన భూమి రేడియస్ వచ్చి 6,378 కిలోమీటర్లు. ఈ KOI భూమి కంటే 5% పెద్దదిగా ఉంది, అంటే 6,696 కిలోమీటర్లు. ఈ KOI ఆధారపడే నక్షత్రం G type నక్షత్రం. దీని మీద టెంపరేచర్ 10,000 ఫేరెన్హైట్ నుండి 13,000 ఫేరెన్హైట్ వరకు ఉంటుంది. ఇక KOI 4878.01 ఉపరితలంపై 60 డిగ్రీల ఫేరెన్హైట్ టెంపరేచర్ ఉంటుందట. ఇక్కడ చల్లగా ఉంటుందని అనిపిస్తుంది కానీ మన భూమి మీద యావరేజ్ టెంపరేచర్ 59 డిగ్రీల ఫేరెన్హైట్, అంటే జస్ట్ 1 డిగ్రీ తక్కువ. కెప్లర్ 186f దీన్నే ఎర్ర భూమి అని అంటారు. భూమి మీద చెట్లు, కొండలు, గడ్డి మొత్తం ఎర్రగా ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ కెప్లర్ 186f. ఇక్కడ ఇలా ఎందుకు ఉంటుంది అంటే ఈ ప్లానెట్ ఆధారపడే నక్షత్రం 186 చాలా చల్లగా మరియు ఎర్రగా ఉండటం వలన ఇక్కడ మొక్కలు ఆ కాంతిని ఉపయోగించడానికి అనుగుణంగా ఇలా మారాయట. 2018లో జరిగిన ఒక రీసెర్చ్ ప్రకారం ఈ 186fకి క్లైమేట్, సీజన్స్ మన భూమి మీద ఉన్నట్టే ఉన్నాయని కనుక్కున్నారు. అంతేకాదు ఈ ప్లానెట్ మీద ఆల్రెడీ ఏలియన్స్ నివసిస్తున్నారని మన సైంటిస్టులు కనుక్కున్నారు. అది ఎలా అంటే ఎలన్ టెలిస్కోప్ అరేకి ఈ ప్లానెట్ నుండి కొన్ని రేడియేషన్ నాయిసెస్ వచ్చాయట. ఇవి ఇంకా 100% ప్రూవ్ కాదు కానీ అయినా అక్కడికి వెళ్ళటానికి మనకి 9 లక్షల సంవత్సరాలు పడుతుందట. KOI 5554.01 ఇప్పటిదాకా మనం చూసిన అన్ని ప్లానెట్స్ కన్నా ఈ KOI 5554.01 చాలా ఇంట్రెస్టింగ్ ప్లానెట్. ఎందుకంటే మిగిలిన అన్ని ప్లానెట్స్ కంటే లైఫ్కి ఈ ప్లానెట్ చాలా సూటబుల్ అంట. ఈ ప్లానెట్ రఫ్గా 650 కోట్ల సంవత్సరాల వయసు ఉంటుంది. అంతేకాకుండా దీని కక్షకాలం భూమితో పోలిస్తే 362 రోజులు. దీని రేడియస్ వచ్చి 0.96. దీని ఉపరితలం రాళ్లతో ఉండటం వలన జంతువులకి, మొక్కలకి కావలసిన కెమికల్స్, న్యూట్రల్స్, మినరల్స్ ఉంటాయి. ఇక దీని టెంపరేచర్ 79 డిగ్రీల ఫేరెన్హైట్. భూమికి సూర్యుడికి ఎంత దూరం ఉంటుందో ఈ ప్లానెట్కి ఇది ఆధారపడే నక్షత్రానికి కూడా సేమ్ డిస్టెన్స్ ఉంటుందట. ఎంతంటే 150 కోట్ల కిలోమీటర్లు. దీని బరువు భూమి కంటే కొంచెం ఎక్కువ, 0.02% ఎక్కువట. భూమి నుండి ఈ KOI 55541.01కి 700 లైట్ ఇయర్స్ దూరంలో ఉందట. ఇలాంటి మరిన్ని ప్లానెట్స్ గురించి మనం మరో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.